హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఒక హెల్దీ లంచ్ బాక్స్ ఇంకా బ్రేక్ఫాస్ట్ రెసిపీని. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను మిక్స్డ్ వెజిటేబుల్ సాంబార్ని. ఈ సాంబార్లో ముల్లంగి, క్యారెట్, బీన్స్, ఇంకా కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి అయితే సాంబార్ చేసాము. ఇంకా దోశ కాంబినేషన్కి సాంబార్ బాగుంటుంది, ఇంకా కారం చట్నీ కూడా బాగుంటుంది అనమాట. ఇది రాయలసీమ స్టైల్ కారం చట్నీ. ఇంకా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను సాంబార్తో పాటు ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఆమ్లెట్ రెసిపీని. ఆమ్లెట్ సాంబార్తో పాటు మంచి కాంబినేషన్ అనమాట. ఇందులోకి కొత్తిమీర, ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఎగ్స్ని అయితే పగలగొట్టేసుకొని అందులోకి తగినంత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి కలిపేసుకోవాలి. ఫ్రై ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం ఆల్రెడీ కలిపేసుకున్న ఎగ్ మిక్చర్ని ఇందులోకి వేసేసామంటే healthy and tasty omelette ready అయిపోతుంది అనమాట. ఈ ఆమ్లెట్ రెసిపీ సాంబార్లోకి అయితే మంచి కాంబినేషన్ అనమాట. మళ్ళీ ఇంకో ఆమ్లెట్ కూడా అలానే ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ కలిపేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఫ్రై ప్యాన్లో వేసుకొని లో హీట్లో పెట్టి కొంచెం సేపు ఉడికించామంటే ఆమ్లెట్ రెడీ అయిపోతుంది అనమాట. మంటని లో హీట్లో పెట్టి మూత పెట్టి కొంచెం సేపు ఉడికిస్తే ఆమ్లెట్ రెడీ అయిపోతుంది అనమాట. ఈ రెసిపీస్ అయితే చాలా healthy. Thank you for watching my video. Thank you. Please subscribe.